Praise the Lord. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆవలింతలు ఎందుకు వస్తాయో ఈ 4 విషయాలు నేను మీతో పంచుకోబోతూ ఉన్నాను. ప్రార్థన చేయకముందు ఆవలింతలు లేవు. అయితే నువ్వు ప్రార్థన ఆరంభించగానే ఆవలింతలు రావడం నువ్వు గమనిస్తున్నావు. మనిషికి ఆవలింతలు రావడం సహజం. అయితే నువ్వు ఎప్పుడైతే ప్రార్థన స్టార్ట్ చేసావో 1 కాదు, 2 కాదు, 10, 20 ఆవలింతలు వరుసగా వస్తూ ఉన్నాయంటే ఏం జరుగుతుందో నేను మీతో పంచుకుంటాను. ఈ పరిచర్య మీకు దీవెనకరంగా ఉంటే తప్పక లైక్ చేయండి, తప్పక ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రార్థన ఆరంభించగానే ఎందుకు ఆవలింతలు వస్తాయి, ఏం జరుగుతుంది అని మనం చూసినప్పుడు మొట్టమొదటగా నువ్వు ఎప్పుడైతే ప్రార్థన ఆరంభిస్తావో నీవు ఆత్మీయ లోకంలోనికి ప్రవేశిస్తావు. దీన్ని స్పిరిచువల్ వరల్డ్ అంటారు. నువ్వు ఎప్పుడైతే మోకరిస్తావో దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క శక్తి నీ మీదకి రావడం నువ్వు గమనిస్తావు. అయితే ఫిజికల్ వరల్డ్లో, భౌతిక ప్రపంచంలో మనం ఉంటాము, మన కంటికి ఆత్మీయ లోకం కనబడదు. కానీ నువ్వు ఎప్పుడైతే మోకరిస్తావో దేవుని యొక్క శక్తి నీ మీదకి రావడం నువ్వు ఆత్మలో తెలుసుకుంటావు. ఎప్పుడైతే ఆయన నీ మీదకి వస్తాడో, ఎప్పుడైతే ఆయన సన్నిధి నీ పైకి వస్తుందో, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆత్మశక్తి మన శరీరాన్ని తాకినప్పుడు ఆత్మలోకంలో దేవుని యొక్క శక్తి ఎప్పుడైతే మన మీదకి వస్తుందో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఫీల్ అవ్వడం చూస్తూ ఉంటాము. కొంతమంది వణికిపోతారు, కొంతమంది ఏడుస్తారు, ఇంకొంతమంది ఆవలిస్తారు, ఇంకొంతమంది తేపుతారు. ఇవన్నీ కూడా దేవుని యొక్క శక్తి మన శరీరాన్ని తాకినప్పుడు మనం ఫీల్ అయ్యే ఫిజికల్ సూచనలు. దానియేలు గ్రంథంలో 8వ అధ్యాయంలో దానియేలు ఈ రీతిగా చెప్తారు, ఆ దర్శనం చూసిన నేను వ్యాధిగ్రస్తుడనయ్యాను, నేను ఇదిగో ఫిజికల్గా ఎంతో బలహీనుడనయ్యాను అని దానియేలు చెప్పడం మనం చూస్తూ ఉంటాము.
దానియేలు దేవుని యొక్క శక్తితో నింపబడినప్పుడు, దేవుని శక్తి దానియేలు మీదకి వచ్చినప్పుడు ఆయన మూర్ఛిల్లిన వాని వలె, వ్యాధిగ్రస్తుని వలె ఆయన ఆ ఫిజికల్ ఆ సెన్సేషన్ ఫీల్ అయ్యాడు. చాలా మంది ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆవలింతలు రావడం, కొంతమంది ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఒక మంచి సువాసన రావడం కూడా గమనిస్తాం. నేను 40 రోజుల ఉపవాసంలో ఉన్నప్పుడు నేను ఇది పూర్తిగా గమనించాను. 40 రోజులు ఉపవాసంలో ఉన్నప్పుడు మంచి సువాసన రావడం, సెంటు కొట్టినట్లుగానే ఆ సువాసనగా, అది పరలోకపు మహిమ గల ఆ సువాసనను నేను అనుభవించడం జరిగింది. మీ జీవితంలో కూడా అలా ఉంటే మీరు కామెంట్ చేయండి. ఎప్పుడైతే మనం ఆ స్పిరిచువల్ వరల్డ్లో మనం ఫీల్ అవుతామో ఒక్కొక్కరం ఒక్కొక్కలాగా స్పందిస్తాం. నువ్వు ఎప్పుడైతే ప్రార్థించడానికి ఆరంభిస్తావో ఆవలింతలు వస్తున్నాయి అంటే ఒక విషయం సంతోషించు, దేవుని యొక్క సన్నిధి నీ మీదకి వచ్చింది అని. ఇది మొట్టమొదటి సూచన. దేవుని సన్నిధి నీ మీదకి వచ్చినప్పుడు నీవు అలాగా ఫీల్ అయ్యి నీ శరీరం నుండి ఆవలింతలు రావడం నువ్వు గమనిస్తావు. అలాగే రెండవది, నీవు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆవలింతలు వస్తున్నాయి అంటే దాని అర్థము నీ హృదయము పరిశుద్ధపరచబడుతుంది అని అర్థం అండి. ఎప్పుడైతే మనం మోకరిస్తామో మనలో ఉన్న ఏదైతే దేవునికి వ్యతిరేకమైంది ఉందో, కోపము, ద్వేషము, అసూయ, కృత్రిమము, పాపము, వ్యభిచార సంబంధమైన మనస్సు, చెడ్డ కళ్ళు, ఇలాంటివి ఏదైతే దేవునికి వ్యతిరేకమైంది మన హృదయంలో ఉందో అవి మన హృదయంలో నుండి బయటికి వెళ్ళడం మనం గమనిస్తామండి. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 13వ వచనంలో ముగ్గురి నోట నుండి అపవిత్రాత్మలు కప్పల వలె బయటికి రావడం మనం చూస్తూ ఉన్నాము. మనం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు మన హృదయంలో ఉన్న ఈ పాపపు స్వభావం అంతా కూడా బయటికి వచ్చేస్తూ ఉంటది. ఈ బయటికి రావడానికి మన నోటి ద్వారా, అనగా ఆవలింతల ద్వారా, కొంతమందికి ఎక్కిళ్ల ద్వారా ఈ యొక్క పాపపు తలంపులు, పాపంతో కూడిన సమస్త కల్మషము బయటికి రావడం చూస్తూ ఉంటాం. అందుకని మనం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆవలింతలు రావడం మనం గమనిస్తూ ఉంటాము.
అలాగే మూడవది, మనం ఎప్పుడైతే ప్రార్థనకు ఉపక్రమించామో ఆవలింతలు వస్తున్నాయి అంటే మూడవది, సాతానుడు మనల్ని ప్రార్థన చేయనీయకుండా నిద్రలోనికి నడిపించడానికి ప్రయత్నిస్తున్నాడు. సాతానుడికి తెలుసు మనం ప్రార్థన చేస్తే విజయం పొందుతామని. సాతానుడికి తెలుసు మనం ప్రార్థన చేస్తే దేవుని ఆత్మతో నింపబడతామని. మనము దీవెన పొందకుండా, ఆశీర్వాదం పొందకుండా సాతానుడు చేయగలిగిన చివరి ప్రయత్నం ఏంటంటే ఆవలింతలు తెప్పించి మనల్ని ప్రార్థన మీద ఇంట్రెస్ట్ని తొలగించి మనల్ని నిద్రలోనికి ఉపక్రమింప చేయటానికి సాతానుడు ఆవలింతలు కలిగిస్తాడు. ఎఫెసీ పత్రికలో రాయబడినట్లుగా మనము పోరాడేది శరీరాలతో కాదు, ఆత్మ సంబంధమైన దురాత్మ శక్తులతో అని రాయబడినట్లు ఎప్పుడైతే మనం ప్రార్థన స్టార్ట్ చేశామో ఈ దురాత్మలు, చీకటి శక్తులు, అంధకార శక్తులు ప్రార్థన చేయనీయకుండా ఆవలింతలు కలిగించి మనల్ని పాపంలో పడవేయడానికి, నిద్రలో పడవేయడానికి ప్రయత్నిస్తాం. అది మూడవది. అలాగే నాలుగవది, నువ్వు ఎప్పుడైతే ప్రార్థన ఆరంభిస్తావో ఆవలింతలు వస్తున్నాయో, నాలుగవది ఏంటంటే సాధారణంగా అలసిపోవడం. ఇది నిజమైన శారీరక బడలిక అయింది. మనందరం అలసిపోతాం. ఉదయం చేసిన పనులను బట్టి, మన యొక్క కార్యక్రమాలను బట్టి రాత్రి వేళ ప్రార్థనకు ఉపక్రమించగానే అలసిపోతాం. యేసు ప్రభు వారు కూడా మార్కు సువార్తలో ఆయన తలగడ మీద, పడవలో తలగడ మీద తలవాల్చుకొని నిద్రపోతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అనగా సాధారణంగా మనం అలసిపోయినప్పుడు ఆవలింతలు వస్తాయి. ఈ ఆవలింతలు రావడం తప్పు కాదు. మొదటి రాజులు 19వ అధ్యాయంలో కూడా ఏలియా ప్రవక్త అలసిపోయి బదరీ వృక్షం కింద నిద్రపోయినట్టు చూస్తూ ఉంటాం. ఈ యొక్క అలుపు రావడం, ఈ బడలిక రావడం, ఆవలింతలు రావడం సహజం. అయితే ఇలాంటి స్థితి ఎదుర్కొంటున్నప్పుడు మనం లేచి ఆ నిద్రను జయించి, ఆ బడలికను జయించి కొంతసేపైనా ప్రార్థన చేయటం దేవుని చిత్తమైంది. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ఆత్మతో నింపబడతామో, మన జీవితం దీవించబడుతుంది, వర్ధిల్లుతూ ఉంది. అలాగే ఒక ముఖ్య విషయం అండి, ఈ యొక్క వాక్యం చూస్తున్న నీవు ఇంకా నువ్వు రక్షణ పొందనట్లయితే ఒక విషయాన్ని గమనించు. యేసయ్య వాక్యము వినటం వలన విశ్వాసం కలుగుతుంది. ఆయనను నోటితో ఒప్పుకోవడం వలన రక్షణ కలుగుతుంది. నువ్వు ఇంకా రక్షణ పొందని వ్యక్తి అయితే నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దయచేసి ఈ ప్రార్థన నాతో పలుకు. దేవుడు నిన్ను రక్షించి ఆయన బిడ్డగా చేసుకుంటారు. పరలోకమందున్న మా తండ్రి, మీ వాక్యం విన్న నన్ను మీరు పవిత్రపరచండి. నాకు మీ యందు రక్షణ దయచేయండి. మీ బిడ్డగా నన్ను మార్చండి. మీ పరలోక రాజ్య వారసునిగా నన్ను చేసి దీవించండి తండ్రి. యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము నాయన, ఆమేన్. ఈ ప్రార్థన నువ్వు చేసినట్లయితే నీవు రక్షణ పొందిన వ్యక్తిగా ఉన్నావు. ఒక సంఘానికి వెళ్ళి దేవుని కృపా సమాధానాన్ని బట్టి రక్షణ పొంది ఆయన బిడ్డగా ఎదగాలని కోరుతూ ఉన్నాను. ఇంతవరకు ఎవరు చెప్పని చాలా ఆత్మీయ రహస్యాలు నేను మీతో పంచుకుంటూ ఉన్నాను. ఎన్నో డౌట్లు నేను మీతో పంచుకుంటూ ఉన్నాను. చాలా మంది ఈ పరిచర్య ద్వారా దీవించబడుతూ ఉన్నారు. ఈ పరిచర్య మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు కావాలని కోరుతూ ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the Lord.